మరి ఇప్పుడు ముందుగా మా కళాకారులతోటి ఈ నేలమ్మ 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 నీకు వేల వేల నేలమ్మ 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 సాగేటి వాళ్ళకే తొల్లిస్తా, సాలు సాలు నీకు పాలిస్తా,
తాగేటి వాళ్ళకి నీళ్ళిస్తా, తాగి తాగి
గాలినే ఉయ్యాలగా నీటినే చనుపాలుగా,
గాలినే ఉయ్యాలగా, నీటినే చనుబాలుగా.
పక్కల్లో రెక్కల్లో బొక్కల్లో నీవు చక్కగా మొలిసేవు మొక్కల్లా,
రెక్కల బొక్కలో నీవు చక్కగా మొలిసేవు.
పరువకొచ్చిన సేను పొంగే పైరు కాపు మేలు పొంగే, పంట బిడ్డను వంటి మీదికెత్తి నామ కదిలిపోతుందమ్మ నీలమ్మ కంటిగా.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలు.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా.
నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలు.
నేల తల్లి గొప్పతనం.
ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారు పల్లెల్లో ప్రజలందరూ కూడా నిజంగా నెల నెల శాంతం కష్టం చేస్తే ఒక్కరోజు జ్వరం వస్తే నెల రోజులు పనిచేసిన కష్టం అంతా ఒకే రోజు దవాఖానల పాలవుతున్న ఈ రకంగా అనేక మంది బీద పరిస్థితులలో మరి బతికిదేసేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి వీటికి అనుగుణంగా ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతను పాటించుకుంటే ఆరోగ్య భద్రతను పెంపొందించుకోవచ్చు అని చెప్పి మరి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన గ్రామానికి రావడం జరిగింది. మరి పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్ను మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్ను వీరన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా
ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్ను మాయన్న. పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా అన్ను మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అన్ను వీరన్నా.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పంచగా
అన్నలు అక్కలు అరే అన్నలు అక్కలు తమ్ములు చెల్లెలు పరిశుభ్రత పాటించకుంటేరా.
పరిశుభ్రత పాటించకుంటరా, పరిశుభ్రత పాటించకుంటరా,
అన్నలు అక్కలు అమ్ములు చెల్లెలు పరిశుభ్రత పాటించకుంటేరా.
పరిశుభ్రత పాటించకుంటరా, పరిశుభ్రత పాటించకుంటరా.
అంటుముట్టని సూక్ష్మజీవులతో అంతులేని రోగాలు వచ్చురా.
అంతులేని రోగాలు వచ్చురా, అంతులేని రోగాలు వచ్చురా.
అరే అందుకనే ఆరోగ్య శాఖరా అన్నో మాయన్న, ఆదుకోను మన పల్లె కొచ్చెరా అన్నో తిరుమల.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పలచరా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చరా అన్నో మాయన్న.
కడుపు నొప్పు వాంతులతో కుమిలి, కండరాల నొప్పులతో నలిగి,
కండరాల నొప్పులతో నలిగి, కండరాల నొప్పులతో నలిగి,
అరే నోరు ఎండి నీరెంత తాగినా నీరసంతో నువ్వు కుంగుతుంటివి.
నీరసంతో నువ్వు కుంగుతుంటివి, నీరసంతో నువ్వు కుంగుతుంటివి.
ఏ తనువంతా బలహీనమైతది అన్ను మాయన్న, కాలంతో ఆగం చేస్తది అన్ను తిరుమల.
పల్లె ప్రజలకు ఆరోగ్యం పలచరా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చరా అన్నో మాయన్న.
ఏ కీచు రక్తంతో కూడిన వేరు రకాల రోగాలన్నావు,
చిరకాల రోగాలకు వ్యాధులు, చిరకాల రోగాలకు వ్యాధులు,
మూత్ర విసర్జన తగ్గి బాధలు మొదలాయను నీకు తిప్పలు.
మొదలాయను నీకింట్లో తిప్పలు, మొదలాయను నీకింట్లో
అరే పోషకాహార లోపం వలన మాయన్న, పూట పూట క్షీణించిపోతవే అన్ను తిరుమల.
ప్రజలకు ఆరోగ్యం పలచరా అన్నో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చరా అన్నో మాయన్న.
మరి ఈ రకంగా జ్వరం వస్తే మనోళ్ళు ఏం చేస్తారంటే, మన పిల్లలకే జ్వరం వస్తే మీరు కూడా మీ అమ్మోళ్ళు దొరకపోయి ఉంటారు. పక్కన ఉన్నటువంటి ఎవరో మందరిస్తారంటే మందరం తీసుకుపోతారు. ఇంకా ఆడిపోతే మనోడు ఏం చేస్తారంటే ఇంకేదో మంత్రం మంత్రం చేస్తాడు, యంత్రం కట్ట అని చెప్పి మనకి ఇస్తే మన అమ్మోళ్ళు మేడకో కాలుకో చేయికో మోతానుకో అన్నో కడతారు. తక్కువవుతుందా? తక్కువవుతుందా? మరి ఏం చేస్తే తక్కువ అవుతుంది అనేటువంటి ఆలోచన మనం చదువుకుంటున్నాం కాబట్టి కాస్త కూస్త ప్రతిరోజు ఈ పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత మన ఉపాధ్యాయులు చెప్తుంటారు కాబట్టి మన అమ్మ నాన్నలు చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి చెప్పాలి. మంత్రగంతాన్ని తీసుకుపోతా, మంత్రం నేర్పిస్తా, అంతరం నేర్పిస్తా అంటే అది కాదు, ఫస్ట్ హాస్పిటల్కి పోదాం అని చెప్పి చెప్పాలి. మన వాళ్ళకు తెలియదు, ఎరగడి పూకర్లు అట్లే పోతుంటారు కానీ తగ్గదు. అవి కాస్త మూడు నాలుగు రోజులు అయితే ప్రాణాల మీదకి వస్తుంది, ప్రాణం కూడా పోయినటువంటి సందర్భాలు ఉంటాయి. మన ఇంట్లోనే మన ఇంట్లోనే మన ఒంటికి శక్తినిచ్చేటువంటి చిన్న చిన్న పప్పు దినుసులు మన ఇంట్లోనే ఉంటాయి. వాటిని మర్చిపోయి ఎవడో చెప్పిండని చెప్పి అక్కడికి వెళ్ళి మంత్రం ఇప్పిస్తుంటారు. మరి మనిషి క్షీణించిపోయిండు చేత కానప్పుడు, ఇంట్లో జ్వరం వచ్చి చేత కాకుండా నీరసంగా ఉన్నప్పుడు మనం చేయాల్సినటువంటి మరి చిన్న చిన్న జాగ్రత్తలు ఏంటివి? జీవాగంజి కొబ్బరి నీరు మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు,
పప్పు కట్టు ద్రవాలు, మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు,
ఏ జావా గంజి కొబ్బరి నీరు మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు,
మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు, మజ్జిగ పప్పు కట్టు ద్రవాలు.
అరే పలు రోగాలు తగ్గే మార్గం ప్రథమ చికిత్సకు నీరే మూలం.
ఆరోగ్య కార్యకర్తల చౌతనలతో అంటుందో మాయన్న, ఓదార్పునిచ్చేటి మార్గాలు అంటుందో చూడన్నా.
ఆరోగ్యం సంపద అంటుందో మాయన్న, ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అంటుందో మాయన్న.
ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అంటుందో మాయన్న.
ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అంటుందో మాయన్న. ప్రభుత్వమే మన చెంతకొచ్చెను అంటుందో.
అందుకే ప్రజలందరూ కూడా విధిగా అలవాటు చేసుకోవాలి. పొద్దుగాల లేస్తే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఊడ్చిన.